తెలుగు సినీ గీతం ఎందరో కవుల చేతిలో గారాలు పోయింది. మల్లాది వారి అచ్చతెనుగు సరోవరంలో స్నానం చేసి కృష్ణశాస్త్రి గారిచ్చిన హాయి పరికిణి కట్టింది. సముద్రాల వారింట పూజ చేసుకుని కొసరాజు గారితో పల్లెబాట పట్టింది. పింగళిగారు కనబడగానే కొత్త పోకళ్ళు పోయిన ఆ గీతం శ్రీశ్రీగారి దగ్గరకు వెళ్ళగానే వేడెక్కిపోయింది. ఆరుద్రగారి సావాసంతో ముచ్చటైన కొంటెతనం అబ్బితే దాశరథి గారి దగ్గర లలిత శృంగార పాఠాలు నేర్చుకుంది. నారాయణరెడ్డి గారిచ్చిన నగలు పెట్టుకొని సొగసుగత్తిగా మారిన ఆ గీతం ఆత్రేయ గారి ప్రేమలో పడి పరవశించిపోయింది. ఆపై రాజశ్రీ గారి అనువాద పాఠాలు చదువుకొని సిరివెన్నెల గారి వ్యక్తిత్వ గంగలో మునకలేసింది. ఇంతమంది ఇంతలా ముద్దు చేసిన ఆ గీతం ఒక కవి పొంగవుడి దృష్టి పడగానే మాత్రం ఉవ్వెత్తున ఎగిసింది. ఉత్సాహంతో పరవళ్లు త్రొక్కింది. హద్దుల్ని చెరిపేసుకుంది. ప్రకృతిని పెనవేసుకుంది. పసిపాపల్ని లాలించింది. ప్రణయజీవుల్ని కవ్వించింది. వయసు మళ్ళిన వారిని సేదదీర్చింది. 36 ఏళ్లపాటు సినీనాట అంతటా తానై, అన్నిటా తానై, తెలుగు చిత్ర సాహితికి నాదమై, రసిక హృదయాలకు మోదమై, వేటూరి గీతమై తన విశ్వరూపాన్ని చూపించింది. నవరసభరిత గీతకుసుమాలను పుష్పించిన కవితా కల్పవృక్షమా, సినీ కవికుల సార్వభౌమ, ఓ వేటూరి సుందరరామ, నీకివే మా నమస్సులు.